Chollangi అనే గ్రామంలో శ్రీ బాలత్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయ స్థల పురాణము కీర్తిశేషులు శ్రీ మల్లాడి సత్యలింగం నాయకర్ గారి ద్రవ్యముతో చొల్లంగి సాగర సంగము తీరం యందు నిర్మింపబడిన శ్రీ బాలత్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి వారి దేవాలయము మరియు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయము సుమారు 80 సంవత్సరముల క్రితం నిర్మింపబడినవి. ఈ ప్రాంతము గౌతమి మహర్షి తీసుకురాబడిన అఖండ గోదావరి నుండి 7 పాయలుగా ప్రవహించి సముద్రాన కలియుచున్నవి. ఇచ్చట ప్రవహించు మొదటి పాయ తుల్యా నది ఇచ్చటనే సాగరమును కలియుచున్నది. అందుచే ఈ ప్రదేశము తుల్య సాగర సంగమం అని పేరు వచ్చినది. ఇచ్చట దేవాలయము నిర్మించిన భక్తులు తరించుదురు పెద్దలు పండితులు చెప్పుటచే ఈ దేవాలయం కట్టించినారు. సప్తసాగర యాత్రికులకు మొదట ఇచ్చట స్నానము దైవ దర్శనము చేసుకుని బయలుదేరునని పురాణాలు చెప్పుచున్నది. దీనికి మరి ఒక పురాణ ఇతిహాసము కూడా చెప్పుచున్నారు. తొలి త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు భద్రాచలము నుండి బంగారు లేడును తరుముకుని వచ్చి తూరంగి సమీపంలో లేడిని సంహరించును. మొండెము తూరంగి సమీపమున పడినదని, బాణము అమూసాగర సంగము తీరం యందు పడినదని, శిరస్సు కోరంగి నది ఒడ్డున పడినదని చెప్పుచున్నారు. ఇచ్చట స్నాన పూజాతికులు చేయువారికి మోక్షము సిద్ధించును ప్రతీతి.
ఖాన్ సార్ కా సలాం, వరద రాజమన్నార్ కా సలాం, సలార్ దేవరద.